ఏఎన్ఎంల ఐక్యత! ఏఎన్ఎంల ఐక్యత! We want justice! We want justice! We want justice! ఏఎన్ఎంల ఐక్యత! రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఇప్పటి వాళ్ళం కాదు, ఇప్పటి వాళ్ళం కాదు. We want justice! We want justice! We want justice! బేషరతుగా, బేషరతుగా, బేషరతుగా నోటిఫికేషన్లను రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. We want justice! We want justice! We want justice! చేసి అందరినీ కాంటాక్ట్ చేసి కూడా తీసుకున్నారు. 18-20 సంవత్సరాల కాలంలో ఈ ఏఎన్ఎం 20 సంవత్సరాలు, మిగతా వారందరం కూడా రెండవ ఏఎన్ఎంలలో బీఎస్సీ, యూపీఎస్సీ వైజ్గా కూడా ఉన్నాం ఇప్పటి వరకు అందరం. కానీ ఇప్పటి వరకు రెగ్యులరైజేషన్ అనేది చేస్తారు అని ఎదురు చూస్తున్నాము. కానీ డ్యూటీలకు విధులకు చెప్పి ఒకవేళ చేయనట్లయితే 16వ తేదీ నుండి మేము సమ్మె పోతాం. Thank you. అన్ని వివిధ రకాల స్టేట్లలో అన్నిట్లో అయిపోయింది. చివరికి ఆంధ్రాలో కూడా అయిపోయింది. కానీ తెలంగాణలో కాలేదనే బాధ. 4555 మంది.
మేడం, మేము మా పిల్లలను మేము బతకడానికి ఈ పని
నేను ప్రత్యక్ష సాక్ష్యం అమ్మ.
మా దగ్గరికి వచ్చింది మేడం. పాపను వదిలేసి మేము అక్కడే ఉన్నాం 1 వీక్. పిల్లలకు.
నీళ్లు, నియామకాలు, నిధులు అనేటటువంటి ప్రత్యేక ఎజెండాతో కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఈరోజు ప్రతి ఒక్క వర్గము కూడా ప్రజల్ని కంటికి రెప్పలా కాపాడేటటువంటి ప్రతి ఒక్క ప్రభుత్వ రంగంకి చెందినటువంటి వర్గము కూడా ఈ రోజున వాళ్ళ కనీస హక్కుల కోసం, వాళ్ళ కనీస అవసరాల కోసం రోడ్డెక్కి నిరసన ధర్నా కార్యక్రమాలు చేయాల్సిన పరిస్థితి ఈరోజు నెలకొంది. వారి జీవితాలు వారు సక్రమంగా అనుభవించకుండా, ప్రశాంతత లేకుండా, కంటి మీద కునుకు లేకుండా, ఇంత తిండి లేకుండా, ఎండనక వాననక ఈరోజు రోడ్డు మీద కూర్చొని మా కనీస అవసరాలైనా తీర్చండి, మా హక్కులు నెరవేర్చండి అనేటటువంటి నినాదాలతో ఈరోజు రోడ్డెక్కిన పరిస్థితి కనిపిస్తూ ఉంది.
ప్రతి గ్రామాన పట్టణాలలోనూ కూడా ఇంటి ఇంటికి, ప్రతి గడప గడపకి తిరుగుతూ 24 గంటలు ప్రజల ఆరోగ్యాలను చూసుకునేటటువంటి గ్రామ దేవతలు లాంటి వారు మా ఏఎన్ఎంలు. అలాంటి గ్రామ దేవతలు ఈ రోజున రోడ్డెక్కిన పరిస్థితి కనిపిస్తా ఉంది. మీరు చూసే ఉన్నారు, ఎవరు ఊహించినటువంటి కష్టకాలం కరోనా టైంలో నేను ప్రత్యక్ష సాక్షిని. నిజంగా అప్పుడు మా ఏఎన్ఎం తల్లులు పాపం ఫ్యామిలీలను విడిచిపెట్టి, ఈ చెల్లెలైతే చిన్న పాపను పక్కన పెట్టేసి, పాపం బిడ్డ ఆమె ఎక్కడో ఉంది వాళ్ళ భర్తతో, ఈమె మొత్తం డ్యూటీలో ఉంది. ఇట్లాంటి చెల్లెళ్ళు అక్కలు ఎంతో మంది పిల్లల్ని వదిలిపెట్టిన వాళ్ళు కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ కూడా మా ప్రజల ప్రాణాలు మాకు ముఖ్యం, వాళ్ళు తెలియని వ్యాధితో ఈ రోజు కొట్టుమిట్టాడుతా ఉన్నారు, మా కుటుంబాలకు ఏమైనా పర్వాలేదు, మేము ప్రజల కోసం పనిచేస్తాం, మా వృత్తే మాకు దైవం, మాకు ధర్మం అది అని వాళ్ళు పనిచేశారు. ఆ రోజున కరోనా టైంలో వాళ్ళు పనిచేస్తేనే ఈ రోజు ప్రజలు ఇలా తిరుగుతున్నారు, ధైర్యంగా ఉన్నారు. మరి అలాంటి ఈ రోజున మన గ్రామ దేవతలు తల్లులు ఏఎన్ఎంలు 4555 మంది రాష్ట్రం మొత్తం మీద ఈరోజు రోడ్డెక్కిన పరిస్థితి కనిపిస్తా ఉంది. 18 సంవత్సరాల వాళ్ళ కెరియర్లో కనీసం వాళ్ళు అడిగింది మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి అని. ఏదో నామమాత్రంగా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు, అది కూడా 1500 మందికి. మరి ఎక్కడ సరిపోతాయండి? ఎందుకు ఇంత దారుణంగా వాళ్ళని అవస్థలు పెడతా ఉన్నారు? వారు ఒకనాడు వాళ్ళ ఫ్యామిలీని పిల్లల్ని పట్టించుకోకుండా వదిలిపెట్టి వృత్తే ధర్మంగా మీరు చెప్పినవి ఏ సర్వేలు అంటే ఆ సర్వేలు మేము చూసాం కదా, ఏ సర్వే ఫీవర్ సర్వేతో ఉన్నారు. కానీ ఈ నెల 15 వరకు కూడా గౌరవ ముఖ్యమంత్రులు కానివ్వండి, గౌరవ పెద్దలు బీఆర్ఎస్ పార్టీ పెద్దలు ఎవరైనా కానివ్వండి, దీని గురించి మాట్లాడుకుంటే మాత్రం ఎక్కడికక్కడ మా సోదరిమణులు కదం తొక్కి ముందుకెళ్లే పరిస్థితి కనిపిస్తా ఉంది. బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలిగా నేను బీజేపీ పార్టీ తరపు నుంచి తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా డెఫినెట్ గా వాళ్లతో పాటు మేము ఉంటాము. ఎందుకంటే వాళ్ళ ధర్మబద్ధమైనటువంటి పోరాటం, వాళ్ళ హక్కుల కోసం జరుగుతున్నటువంటి పోరాటం. డెఫినెట్ గా రాష్ట్రం మొత్తం మీద కూడా అన్ని ప్రాంతాలలో మా బీజేపీ పార్టీ తరఫున మా నాయకులందరూ కూడా వాళ్ళకు అండగా ఉంటారు.